Karthika Deepam Apparao సౌందర్యతో మాట్లాడుతూ మోనితతో దిగిన ఫోటోని చూపిస్తాడు. దాంతో సౌందర్య షాక్ అయిపోయి ఆనందరావుని తీసుకుని బయలుదేరుతుంది అక్కడి నుంచి. ఇక సీన్ కట్ చేస్తే మహాలక్ష్మి బాబుని తీసుకొచ్చి దీపకి ఇస్తూ ఆ రుద్రాని సమస్య నుంచి తొందరగా బయటపడితే బెటర్ అంటూ బాబుని ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక దాంతో దీప ఆ రుద్రాని ఆట కట్టించాలి, అసలే వడ్డీ కట్టాల్సిన గడువు తీరిపోయింది, ఇంకా కట్టలేదు, ముందు ఆ పనిలో ఉండాలి అని మనసులో అనుకుంటూ నాన్న ఆనంద్ నువ్వు బజ్జో, నేను బయటికి వెళ్ళొస్తా అంటూ బయటికి వెళ్తుంది దీప. మరోవైపు కార్తీక్ అప్పారావుతో నాకు సెలవు కావాలి అంటాడు. ఇక దాంతో అప్పారావు నీకు కడుపు నొప్పి అని చెప్పేసి వెళ్ళిపో అంటాడు. సౌందర్య ఆనందరావులు వెళ్తూ వెళ్తూ కాఫీ గురించి మాట్లాడుకుంటారు. అచ్చం వంటలక్క దీప చేసినట్లుగా ఉంది అని హోటల్కి తిరిగి బయలుదేరుతారు. సీన్ కట్ చేస్తే పిల్లిగడ్డం రౌడీ బాబుని ఉయ్యాలలో ఆడిస్తూ ఉంటాడు. దీప గేట్ తీసుకుంటూ రుద్రాని అని అరుస్తూ హీరోలా ఎంట్రీ ఇస్తుంది. అరవకు దీప అంటూ రుద్రాని స్టార్ట్ చేస్తుంది. డబ్బులు కట్టలేదు కానీ పౌరుషానికేమీ తక్కువ లేదు అన్నట్లుగా మాట్లాడుతుంది. మూడు లక్షల ఇరవై వేలకు రెండు రూపాయల చొప్పున ఆరు వేల నాలుగు వందలు తెచ్చి ఇచ్చి బాబుని తీసుకెళ్ళు అంటుంది. ఇక చేసేదేమీ లేక దీప డబ్బులు తీసుకురావడానికి వెళ్తుంది. సౌందర్య ఆనందరావులు హోటల్కి వెళ్ళి కాఫీ ఎవరు కలిపారు అని అడుగుతారు. దాంతో ఓనర్కి దీప గతంలో కోరిన కోరిక గుర్తొస్తుంది. నేను ఇక్కడ పనిచేస్తున్నట్లు ఆ రుద్రానికి తెలియకుండా ఉంటే చాలు అంటుంది దీప. ఇక దాంతో సాంబయ్య మేడం అంటాడు అబద్ధం చెబుతూ. కానీ ఈ సీరియల్ చూసినప్పుడల్లా కార్తీక్ అలాగే అప్పారావు మాత్రమే కనిపిస్తారు. మరి సాంబయ్య ఎక్కడి నుంచి వచ్చాడో ఆ డైరెక్టర్కి తెలియాలి. ఇక కార్తీక్ ఓ కూరగాయల వ్యక్తి దగ్గరకు వెళ్ళి నాకు సాయం కావాలి, నువ్వు ఆ ఆశ్రమంలో కూరగాయలు అమ్ముతావు కదా, అక్కడికి వచ్చిన ఇద్దరు దంపతుల వివరాలు కావాలి అంటాడు. అలా చెప్పకూడదు సార్, సారీ సార్ అంటాడు ఆ కూరగాయలు అమ్మేవాడు. ఇక మరోవైపు దీప రంగరాజు అలియాస్ ఆనంద్ గురించి ఇంట్లో ఒంటరిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.